గం గణాధిపతయే నమః. ఓ చతురానన, ఆ విధంగా చింతామణి తీర్థ మహిమను వివరించి నారద మహర్షి అంతర్ధానం చెందాక రుక్మాంగదుడు ఏమి చేశాడు? తదుపరి కథా విధానమెట్టిది నాకు వివరించండి అన్న వ్యాసుని అభ్యర్థనకు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు. ఓ వ్యాస మునీంద్ర, అలా నారద మహర్షి గణేశ షడక్షరి మహామంత్రోపదేశం చేసి చింతామణి తీర్థాన్ని, ఆ తీర్థ మహిమను వర్ణించి వెళ్ళిపోయిన తరువాత తన తలపై నుంచి ఒక పెద్ద భారం తొలగినంత సంతోషించి రుక్మాంగదుడు తనని వెతుకుతూ వస్తున్న తన సేనా పరివారాన్ని చూశాడు. రాజుని అతని సైనికులు పోల్చుకోలేకపోయారు. స్వర్ణకాంతితో మన్మధుడి సౌందర్యాన్నే తలదన్నేంత అందగాడైన తమ ప్రభువైన రుక్మాంగద మహారాజు అలా కాంతిహీనుడై వికృత రూపం ధరించి ఉండటాన్ని వారు అర్థం చేసుకోలేక అతడిని ఇలా ప్రశ్నించారు. ఓ రాజా, నీ జాడ తెలియక నిన్ను అన్వేషిస్తూ అరణ్యాలు, నదులు అన్నీ దాటి ఆకలి దప్పుల బారిన పడి అలసి సొలసి చివరకు నిన్ను ఇప్పటికి దర్శించగలిగాము. నీకీ దురవస్థ ఎలా సంప్రాప్తించిందో ఆ వివరం మాకు తెలియజేయవలసింది అంటూ కుశల ప్రశ్న వేసిన ఆ పరివారానికి రుక్మాంగదుడు తాను దప్పికగొని వాచక్నవి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మంచినీటిని అభ్యర్థించిన వైనము, ఋషిపత్నియైన ముకుంద తనపై మరులుగొని తన పొందుగోరి బలవంతం చెయ్యటము, తాను ఆమెను నిరాకరించినందుకు ప్రతిగా ఆమె తనకు శాపమివ్వటము, అప్పుడు విధి వైపరీత్యానికి ఖిన్నుడై దుఃఖిస్తున్న తనకు దేవ ఋషి అయిన నారద మహర్షి ప్రత్యక్షమై చింతామణి క్షేత్ర మహిమను, అక్కడ స్నానం చేస్తే నాకు గల సమస్త చింతలు తొలగనన్న ఉపాయం ఎరిగించటము అంతా పూసగుచ్చినట్లు వివరించి తాను ఆ చింతామణి క్షేత్రానికి వెళ్ళదలచానని చెప్పాడు. ఆ తరువాత పరివార సమేతుడై చింతామణి తీర్థమునకు వెళ్ళాడు. ఆ తీర్థాన్ని సందర్శించినంత మాత్రాన్ని ఆ రాజు తన రోగభూయిష్టమైన శరీరాన్ని పాము కుబుసం వీడినట్లు విడిచి దివ్య దేహాన్ని పొందాడు. అప్పుడు అతడు పూర్వంలా బంగారు వన్నె దేహం కలిగి ప్రకాశించాడు. ఆహా, నారద మహర్షి వాక్యాలు అక్షర సత్యాలు కదా అని మనస్సులో సంతోషాన్ని, అనంతమైన ప్రశాంతిని పొంది ఆ చింతామణి తీర్థంలో విధి విధానపూర్వకంగా పుణ్యస్నానమాచరించి అనేక దానాలను సైతం ఆచరించాడు. ఎంతో సంతోషంతో భక్తిగా అక్కడ వెలసిన వినాయకుని అర్చించాడు. ఇలా అర్చిస్తూ ఉండగా సూర్యకాంతిని తలదన్నేటట్లు ప్రకాశం కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఉన్న ఒక దివ్య విమానం అతని కంటబడింది. అందులో ఉన్న వైనాయక గణములు అప్సరసలతో, కిన్నెర కింపురుష గణాలతో అలరారుతూ ఉండటాన్ని చూసి అందులోని వారిని, ఓ దూతలారా, మీరెవరు? ఎవరి దూతలు? ఎక్కడ నుండి విచ్చేశారు? మీ ఆగమనంలో కారణమేమిటి? ఆ వివరాలు దయతో తెలుపమంటూ ప్రార్థించగా ఆ వైనాయక దూతలిలా అన్నారు.
ఓ రాజా, నీవు ధన్యుడవి. అనన్య భక్తితో చింతామణి తీర్థంలో సుస్నాతుడవై విధివత్తుగా విఘ్న నివారకుడైన గణేశుని అర్చించి సకలములైన దానాలను శ్రద్ధతో చేశావు. కనుక నీవు కోరిన అభీష్టము నెరవేరింది. చింతితార్థములన్నీ ఇచ్చేవాడు గనుకే ఆ దేవదేవునికి చింతామణి వినాయకుడన్న ఖ్యాతి కలిగింది. త్రికరణ శుద్ధిగా ఆత్మార్పణ బుద్ధితో నీవు చేసిన ఆరాధన ఎంతో ఫలప్రదమైనది. అంతేకాదు, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన గణపతికి చేసే అర్చన ఎంతో అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అందుచేతనే ఆ దేవుడు నిన్ను అనుగ్రహించి సశరీరునిగా తీసుకురమ్మని మమ్మల్ని ఇక్కడకు ఈ ప్రత్యేక విమానంలో పంపించాడు. కనుక నీవు వెంటనే దీన్ని అధిరోహించి ఆ వినాయకుని సన్నిధికి రావలసింది అంటూ కోరారు. ఓ వ్యాసమునీంద్ర, అలా దూతల వాక్యములు విని రుక్మాంగదుడిలా బదులు పలికాడు. ఓ దూతలారా, సకల జగన్నియామకుడైన ఆ దేవదేవుడెక్కడ? మందబుద్ధినైన నేనెక్కడ? సర్వవ్యాపకుడు, అవ్యయుడు, త్రిమూర్త్యాత్మకుడు, కారుణాతీతుడు ఆ విఘ్నేశ్వరునకు నా మీద ఇంతటి ఆదరణ ఎలా కలిగింది? ఇది అనంతకోటి పుణ్యప్రదమైన ఈ తీర్థమహిమ, లేక నా పూర్వజన్మల సుకృతం ఈనాటికి పరిపాకమైనదా? బహుశః అందువల్లనే కాబోలు పుణ్యమూర్తులైన మిమ్మల్ని చూడగలిగాను. మీరు అనంత పుణ్యస్వరూపులవటం వల్లనే అనునిత్యం ఆ స్వామి సన్నిధిలో ఉంటూ ఆయనను సేవించుకునే మహద్భాగ్యం పొందారు. ఇలా పలుకుతూ వారికి నమస్కరించి వారితో రుక్మాంగదుడు ఇలా అన్నాడు. ఓ దూతలారా, రాజనగరులో నా తండ్రి అయిన భీముడు పరమధార్మికుడు, సత్యసంధుడు, అమేయ పరాక్రమోపేతుడై ఉన్నాడు. నా జనని అయిన చారుహాసిని కూడా పరమ పతివ్రత. వయోవృద్ధులైన నా జనని జనకులను విడిచి కేవలం నా స్వార్థం మాత్రమే చూచుకొనబోనటం అనుచితం కదా. అందుకా దూతలు, అయితే ఓ రుక్మాంగద, నీవు వారి పేరిట కూడా సంకల్పం చెక్కి కుశాకంకణం అంటే దర్భలతో పేనిన కంకణం ధరించి వారి సద్గతి నిమిత్తమై కూడా ఈ చింతామణి తీర్థంలో స్నానం చెయ్యి. ఆ పుణ్య విశేషం వల్ల వారు కూడా గణేశలోక ప్రాప్తిని నిస్సందేహంగా పొందగలరు అన్నాడు. దూతల ఆ సూచన మేరకు రాజు కుశాకంకణాలను తన తల్లిదండ్రుల పేరిట, తన రాజ్యంలోని ప్రజల పేర ధరించి ఆ పుణ్యతీర్థంలో స్నానాలు విడివిడిగా ఆచరించాడు. అలా స్నాన విధులను సంకల్ప సహితంగా సమంత్రకంగా నిర్వహించాక వినాయక దూతలు మరికొన్ని విమానాలతో వచ్చారు. ఆకాశ మండలమంతా మంగళ వాయిద్యాలతోనూ, వేదఘోషలతోనూ, గంధర్వుల గానంతోనూ దశ దిశలా మారుమ్రోగింది. అప్పుడు రుక్మాంగదుడు తల్లిదండ్రులకు, పురజనులకు తన చింతామణి తీర్థపు స్నాన ఫలాన్ని ధారపోశాడు. ఆ తరువాత మాతాపితరులతోనూ పురజనులతోనూ కూడి గణేశ స్థానానికి ఆ ప్రత్యేక విమానాన్ని అధిరోహించి వెళ్ళాడు.
ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా ఆ గణేశ తీర్థ పుణ్య ప్రభావం చేత ఆబాల గోపాలము సద్గతిని పొందారు. ఓ మునీంద్ర, నీవడిగిన చింతామణి క్షేత్ర మహత్యాన్నంతటినీ వివరించాను. ఏ మానవులు ఈ మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారు కూడా సద్గతిని పొందుతారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని కదంబపురగత వర్ణనం అనే 35వ అధ్యాయం సంపూర్ణం.